ఆలూరు కేంద్రంలో కోట్ల సుజాతమ్మ ఆదేశాల మేరకు యువ నాయకులు రఘుప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
భవిష్యత్తు గ్యారంటీ చేయలేదా? naralokesh యువగళం పాదయాత్ర చేయలేదా? రైతుల సాగునీరు కోసం హోస్పేట్ డ్యాంకు పోలేదా? రాష్ట్ర అభివృద్ధి కొరకు కర్ణాటకలో ధర్నాలు చేయలేదా? టీడీపీ కార్యకర్తల్ని కాపాడుకోలేదా? కోట్ల సుజాతమ్మకే ఆలూరు టికెట్ రాదు అనడానికి ఒక కారణం చెప్పండి చూస్తాం. తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల మనోభావాలను దెబ్బతీస్తున్నారు. అధిష్టానం ఇంతవరకు ఆలూరు టికెట్ని ఎవరికి కేటాయించలేదు. ఆలూరు నియోజకవర్గంలో టీ స్టాల్ దగ్గర, మెడికల్ షాప్ దగ్గర కూర్చొని పేటీఎం బ్యాచ్లు మీకు డబ్బులు ఇస్తే టికెట్కు మాకు వచ్చిందని విష ప్రచారాలు చేస్తే భవిష్యత్తులో అనుభవిస్తారు. చంద్రబాబు అక్రమ అరెస్టును స్పందించి నాడి రోడ్డులో ముప్పై రెండు రోజులు ధర్నా చేశామన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోభావాల్ని దెబ్బతీస్తూ ముప్పై ఏళ్లుగా కార్యకర్తలను ఓడిస్తున్నారు. తెలుగుదేశం పార్టీని కాదు అని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కోట్ల యువనాయకులు రఘుప్రసాద్ రెడ్డి మరియు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఒకసారి chandrababu naidu గారి గురించి కానీ అచ్చెన్నాయుడు గురించి సుజాతమ్మకి ఎందుకు రాదు టికెట్ అని మీరు ఆలోచిస్తున్నారు? భవిష్యత్తు గ్యారంటీ చేయలేదా? naralokesh పాదయాత్ర చేయలేదా? కాలువ నీళ్ళ కోసం హొస్పేట్ డ్యామ్ పోలేదా? అగ్రి అక్విడేట్ పడిపోయి పడిపోయినప్పుడు ఆమె పోయి ధర్నా చేయలేదా? కర్ణాటకలో పోయి కార్యకర్తను కాపాడుకోలేదా? ఒక్క మైనస్ పాయింట్ చెప్పండి టికెట్ రాదన్నదానికి. అంతేగాని కార్యకర్తలను అయోమయానికి గురి చేయరాదు. నేర్చుకోండి మీరు. మీరేదో రాజకీయం అంటే ఆరు పెళ్ళిళ్ళు నాలుగు చావులు అనుకున్నారు, కానీ మీకు ఇప్పుడు శూన్యమాసం, మీకు పని లేదు. ఇప్పుడేం.